ఒకసారి భువన విజయం అనే తన కవితా దర్బారులో శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలతో కొలువై ఉంటాడు. రాయలవారు ఒకానొక దిగ్గజమైనటువంటి ధూర్జటి గారిని స్తుతిస్తూ ఒక పద్యం అందుకుంటాడు. స్తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కుల కేలగల్గెనో అతులిత మాధురీ మహిమ ఆ తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటంజుమీ. ఆంధ్రకవి ధూర్జటి గారి కవిత్వానికి ఇంత తీయదనం ఎలా వచ్చిందో కదా అని రాయలవారు ప్రశ్నిస్తారు. దొరికిందే తడవుగా ధూర్జటి చీకటింటి భాగోతాన్ని బయట పెట్టాలని వికటకవి తెలుసు కదా మన రామకృష్ణుడు వెంటనే లేచి ఈ విధంగా చమత్కారమైనటువంటి తన సమాధానంతో పూరిస్తాడు. తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటంజుమీ. ఈ విధంగా వికటకవి అయినటువంటి తెనాలి రామకృష్ణుడు ఈ విధంగా పద్యాన్ని పూరిస్తాడు. దీనికి అర్థము, ధూర్జటి గారు సదా సుందరాంగులైనటువంటి వేశ్యల యొక్క సంపర్కంలో ఉండి వారి అధరామృతాన్ని సేవించడం వల్లనే ఆయన కవిత్వం అంత తీయగా ఉంటున్నదని పూరించి ధూర్జటితో అంతేనా తాతయ్య అని ప్రశ్నిస్తాడు. ఇంకా దానికి ధూర్జటి తేలుకుట్టిన దొంగలాగా అవునేమో మనవడా అని సమాధానం ఇచ్చేసరికి అక్కడ సభలో ఉన్న వాళ్ళంతా కూడా పగలబడి నవ్వుతారంట. ఎంతటి ఘనమైన పద్యం! ఈ పద్యం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.